Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఆ యముణ్ణి చూడగానే వీడు వణికిపోతాడు. ఇప్పుడు యమధర్మరాజు గారు ఆ వచ్చిన వాడిని ఒకసారి ఏం భయపెడ్డావు, ఏమో చిత్రగుప్త వీడేం పాపాలు చేశాడో చెప్పంటట. అప్పుడు చిత్రగుప్తుడు, నిజానికి యముడికి తెలియందేమో చెప్పండి, యముడు ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఏం జరిగినా కనిపెట్టగలిగేవాడు ఆయన. ఆయన అలా కళ్ళు మూసుకుంటే, ఓహో ఈ ఆదివారం 10 to 12 Padmakar గారు విద్యానగర్లో షిరిడి సాయిబాబా మందిరంలో గరుడ పురాణం చెబుతున్నారు, ఆయన తెలిసిపోతుంది. ఆ తర్వాత ఇలా చూస్తాడు ఒకసారి, ఓహో ఇక్కడ ఈ వ్యక్తులు పురాణం వింటున్నారు, ఈ వ్యక్తులు కాస్త ముందు వచ్చారు, ఈ వ్యక్తులు కొంచెం లేటుగా వచ్చారు, ఈ వ్యక్తులు ఇక్కడ సెల్ మాట్లాడారు, కొందరు వెనకాతలుండి కబుర్లు చెప్పుకుంటున్నారు, అవన్నీ ఆయనకు తెలిసిపోతాయి. చారచక్షు అన్నారు ఆయన. ఆయనకి ఇక తెలియందంటూ లేదు. ఆ మహానుభావుడు ఏ మూల ఏమి జరిగినా కనిపెడతాడు. అయినా ఏమీ ఎరగనట్టుగా చిత్రగుప్తుడిని పిలుస్తాడట. పిలిచి వీళ్ళెవరు ఏమిటంటే అప్పుడు చిత్రగుప్తుడు చెప్తాడనమాట, వీడి ఆధార్ కార్డు ఇదండి అంటాడు. ఆయన దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. ఈ ఆధార్ కార్డులన్నీ నమ్మడానికి లేదు, ఇవి ఎంతకాలం ఉంటాయో తెలియదు. మనకి భూలోకంలో ఎన్ని గుర్తింపు కార్డులు, ఒకడు వచ్చి ఓటర్ కార్డు అంటాడు, ఒకడు ఆధార్ అంటాడు, ఒకడేమో పాన్ కార్డు అంటాడు, ఒకడు బ్యాన్ కార్డు అంటాడు. మనకు ఒక్కొక్కడికి డ్రైవింగ్ లైసెన్స్ ఎన్ని గుర్తింపు కార్డులు ఉంటాయో తెలియదు. ఈ గుర్తింపు కార్డులు కూడా ఆ మధ్యకాలంలో అయితే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా గుర్తింపు కార్డు వచ్చేసింది. చైనా వాడు వచ్చి ఇక్కడ, పాకిస్తాన్ వాడు వచ్చి గుర్తింపు కార్డులు లాగేశారు, తెలుసుగా మీకు అది. అంత భయంకర వాళ్ళ కార్డులు వచ్చేట పెర్మనెంట్. కానీ అక్కడ అదేం ఉండదు, ఖచ్చితంగా ఆయన ఎవడు ఆధారం ఏమిటో చెప్పేస్తాడు. ఈ క్షణంలో మనం ఎక్కడ ఏ మూల ఏం చేసినా ఆయనకి తెలుస్తుంది. అందుకనే ఆయన, ఎరా అబ్బాయిలు మీరేం చేశారు, మీ గురించి మీరు చెప్పుకోండి అంటే అట్ట ముందు చిత్రగుప్తుడిని పిలిచి, చిత్రగుప్త వీళ్ళు చెబుతున్నది నిజమో లేదో నోట్ చేసుకో అంటాడు. అక్కడికి వెళ్ళాక మనం అబద్ధం ఆడలేమండోయ్. అని ఇక్కడైతే భూలోకంలో నబ్బెబ్బే అమ్మతోడండి నేనేం చేయలేస్తారు, దొంగ సాక్ష్యాలు. మళ్ళీ వీడికి వాదించేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. జడ్జి గారి దగ్గర ఎన్ని రకాల వాదోపాదాలు ఉంటాయి. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళగానే ఆయన చూడగానే, ఆ భయంకర రూపాన్ని చూడగానే, మహతా పుణ్యయోగేన మానుషం జన్మ లభ్యతే తత్ప్రాప్య నకృతో ధర్మః కీదృశం హిమయా కృతం. ప్రభు, నీ దగ్గర మేము అసత్యం ఆడగలమా? నువ్వు ఆ చిత్రగుప్తుడినో విచిత్రగుప్తుడినో అడగక్కర్లా, మాకు తెలుస్తోంది మేమేం చేశామో. రాక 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 మానవ జన్మ వస్తుంది. ఎన్నో జన్మలు ఎత్తాక పిల్లిగా, కుక్కగా, మంచంలో నల్లిగా, గోడ మీద బల్లిగా, వీధిలో పిల్లిగా, లేక పులికి తల్లిగా, ఇలా ఎన్నో జన్మలు ఎత్తాం. దోమలయ్యాం, గొల్ల భామలయ్యాం, అయ్యి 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 చివరికి రాక రాక మా అదృష్టవశాత్తు మానవ జన్మ వచ్చింది. ఆ మానవ జన్మలో చెయ్యవలసిన మంచి పనులు చెయ్యక వ్యసనాలకి గురి మహాత్ముల్ని తిట్టి ఘోర పాపాలు చేశాం.
ఇప్పుడు మళ్ళీ ఒక ఆయన అడిగాడు, ఏమండి ఇప్పుడు మీరు కూడా మాకు ఈ పాపాల గురించి చెప్పి మమ్మల్ని తిడుతున్నారు కదండి అన్నాడు. మేము చెప్పేది తిట్టడం కాదు, ఈ పాపాలు చేస్తే నష్టపోతారని చెబుతున్నాం. గురువులు చెప్పకపోతే ఎవడు చెప్తాడు? గురువు గారికి మాత్రమే చెప్పే అధికారం ఉంటుంది. మీరు ఇతరుల దోషాలు ఎత్తి అనవసరంగా పాపాల పాలవ్వకూడదు. కానీ వేదవ్యాసుడు సద్గురువు, ఆయన ఎవరు ఏ పాపం చేస్తారో ఏ నరకం అనుభవిస్తారో చెప్పకపోతే మనకి తెలియదు. కాబట్టి గురువులు చెప్పడం వేరు, పురాణ రూపంలో చెప్పడం వేరు, వ్యక్తిగతంగా ఆ మనిషి దగ్గరికి వెళ్ళి వాడికి సంబంధించిన ఇతరులకు చెప్పడం వేరు. అందుకే ఇక్కడ వీళ్ళు అంటారట, రాక రాక మాకు మానవ జన్మ వచ్చింది, ఏదో పుణ్యయోగం వల్ల వచ్చింది, అయినా ఈ మానవ జన్మని మేము సార్థకం చేసుకోలేకపోయాం, దురదృష్టం మమ్మల్ని వెంటాడింది, మేము అక్కడ ధర్మం చేయలేదు చెప్పేస్తాడు వాడు. నతీర్థ సేవా విహిత విధానతో శృతం పురాణం నచ పూజితోజ్ఞో నవేద శాస్త్రార్థపద ప్రమాణం దేహిన్ క్వచిన్ నిస్తరయత్వయా కృతం. ఒక్కనాడు కూడా తీర్థయాత్రకు వెళ్ళలేదు. నా తీర్థసేవ విహిత విధానత, శాస్త్ర ప్రకారం తీర్థయాత్రలు చేయాలి. మళ్ళీ అది కూడా అసలు ఈ ఒక్క శ్లోకంలో ఈ పాదానికి చెప్పవలసిన అర్థం అంతా ఇంత కాదు, అంత భాష్యం చెప్పచ్చు. తీర్థయాత్రలు చేసినంత మాత్రం చేత పుణ్యం రాసుమా? తీర్థయాత్రలు చేసే వాళ్ళందరికీ పుణ్యం వస్తుంది అనుకుంటున్నారా? రాదు. ఎందుకని? విధానత తీర్థసేవ విహిత, తీర్థసేవ విధానత విహిత అన్నాడు. ఎలా చెయ్యాలో తీర్థయాత్రలు అలా చెయ్యాలి. శాస్త్ర ప్రకారముగా తీర్థయాత్రలు చెప్పితే తీర్థయాత్రలకి బయలుదేరడానికి ఒక నియమం ఉంది. ఆ నియమం ప్రకారంగా ఇక్కడ భగవత్ సేవ గుళ్ళోకి వెళ్ళాలట. ముందు ఎప్పుడూ కూడా తీర్థయాత్రలు చేయడానికి ఒక వారం రోజుల ముందు గుళ్ళోకి వెళ్ళాలి. ఆ భగవంతుడికి యథాశక్తిగా మన ఓపికను బట్టి ప్రదక్షిణ చెయ్యాలి, లేదా ఒక నమస్కారం చెయ్యాలి. గురువు దగ్గరికి వెళ్ళాలి, గురువు పాదాలు పట్టుకోవాలి. మేము తీర్థయాత్రకు వెడుతున్నాం, అనుమతి ఇవ్వండి అని అడగాలి. అప్పుడు గురువు గారు వెళ్ళి రమ్మనాలి. అప్పుడు తీర్థయాత్ర ప్రారంభమవుతుంది. అసలు విధానం ఇది ప్రారంభం. నేను చెప్పలేదు, ఇందులో ఆచారకాండలో చెప్పిన మాట చెబుతున్నాను. గరుడ పురాణములో ఆచారకాండలో మనందరికీ ఆచార్యుడైన వ్యాసుడు ఏమన్నాడు? తీర్థయాత్రలకు ఒక విధానం ఉన్నది. ముందుగా మీరు ఒక ఆలయానికి వెళ్ళి ఆలయంలో దేవతలకి నమస్కారం చేయాలి. మీకందరికీ ఎవరికో ఒకడికో ఏదో గురువు ఉంటూనే ఉంటాడుగా, ఆ గురువుకు ఒక నమస్కరించి, గురువు గారండి మేము ఇలా తీర్థయాత్రకు పెడదాం అనుకుంటున్నామండి, మేము గానుగాపూర్ పెడదాం అనుకుంటున్నామండి, లేకపోతే షిరిడి పెడదాం అనుకుంటున్నామండి, కాశీ పెడదాం అనుకుంటున్నామండి, వెళ్ళమా అని అడగాలి. గురువుగారు వెళ్ళవచ్చు అంటే వెళ్ళండి. మళ్ళీ ఆయన వద్దన్నాడంటే దాని వెనకాతల ఒక అంతరార్థం ఉంది, వెంటనే ఆగిపోవాలి. మళ్ళీ ఒకవేళ వద్దన్నప్పుడు కూడా పెడితే దానివల్ల ఎన్ని కష్టాలు అనుభవించారో మీకు తెలుసుగా. ఎంతోమంది అనుభవించారు, టిక్కెట్లు కోల్పోయారు, అక్కడ బకెట్లు తన్నారు కొందరు, ఆ బాధలు పడ్డారు. కాబట్టి ముందు గురు కటాక్షం పొందాలి, పొందిన తర్వాత అక్కడికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత మళ్ళీ దీక్షా కంకణ ధారణ చేయాలి. యాత్రా స్థలాల్లో అక్కడ చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు ఆ క్రమంలో చెయ్యాలి. దీనికి ఏమని పేరు? విధానము. అందుకని గరుడ పురాణంలో 3వ అధ్యాయంలో ప్రేతకాండంలో విధానత తీర్థసేవ విహిత, శాస్త్ర ప్రకారముగా ఎప్పుడూ తీర్థసేవ చెయ్యాలి. ఒకవేళ అలా చెయ్యకపోతే ఉపయోగం లేదు. అందుకే ఇక్కడ నేను చేయలేదు శాస్త్ర ప్రమాణం ప్రకారం అన్నాడు ఆయన. మందుంది, ఔషధం ఎలా వేసుకోవాలి? డాక్టర్లు చెప్పినట్టు వేసుకోవాలి. డాక్టర్ గారు ఎలా చెప్తే అలా వేసుకోవాలి. ఖాళీ కడుపున ఈ ట్యాబ్లెట్ వేసుకోకూడదని ఇచ్చినప్పుడు ఖాళీ కడుపున తింటే వికారం పెట్టి చచ్చిపోతాం, వికటిస్తుంది, వాంతులు అవుతాయి. ఆ ట్యాబ్లెట్ వల్ల ఉపయోగం ఉండదు. హోమియోపతి మందు ఇచ్చేటప్పుడు డాక్టర్లు ఏమంటారంటే, కాఫీ టీలు తాక్కో ఒక అరగంట ముందు కానీ వెనక్కి కానీ, ఏమీ తినకు, ఖాళీ కడుపుతో వేసుకో అంటారు. అలా వేసుకుంటేనే ఆ మందు పనిచేస్తుంది. ఔషధము ఎలాగైతే వైద్యులు చెప్పినట్టు మనం స్వీకరిస్తేనే ఫలితమిస్తుందో, తీర్థయాత్రలో కూడా అలా పెడితేనే ఉపయోగం. మనగ్గా మనం ఏదో టికెట్ బుక్ చేసుకుని మనగ్గా మనం తోచినవి తింటూ అక్కడికి తోచిన వెంటనే వెళ్ళడం, ఏదో ఓ చోట ఉండడం, ఏదో రకంగా దర్శనం చేసుకుని వస్తే అప్పుడు ఆ తీర్థయాత్ర ఫలితం నీకు 100కి ఒక్క వంతు మాత్రమే ఫలితం ఇస్తుంది, 99 వంతుల ఫలితం లేకుండా పోతుందట. అందువల్ల ఏం చేయాలి? ఇక మీదట గుర్తుపెట్టుకోండి, తీర్థయాత్రలకు పెడుతున్న వాడు ఎవడో వేసేసేట 40 రోజులు 10,000 టిక్కెట్ల మీద 40 రోజులు యాత్ర అంటాడు. పాపం అమాయకులు వాడికి డబ్బు కడతారు, వాడు తీసుకెడతాడు, షెడ్లో పడుకోబెడతాడు మిమ్మల్ని. అక్కడ షెడ్డు, ఇంటికి వచ్చాక బెడ్ రెస్ట్, అక్కడ షెడ్ ఇక్కడ బెడ్. ఈలోపు మెడలో ఉన్న థ్రెడ్ ఎవడో తెంపుకుపోతాడు. అసలు ఇంటికి వస్తామో లేదు తెలియదు. విధి విధానముగా యాత్ర చెయ్యకుండా ఏదో ఒక టిక్కెట్ మీద 40 రోజుల యాత్రలు లాంటి వాటిని కొంతమంది టూరిస్టుల్ని నమ్ముకుంటే, ఆ యాత్ర వేసేటటువంటి వాడిని నమ్ముకుంటే ఎగిరిపోతారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత తినవలసిన ఆహారం తినకుండా వేరే ఆహారం తిన్నా, దర్శనము క్రమ పద్ధతిలో చేసుకోకపోయినా రావలసిన ఫలితం రావడంలా. అందువల్ల విధానముతో యాత్ర చెయ్యాలి. అప్పుడేమిటనమాట, ఓహో ఇక్కడ ఈ స్థలం గురించి తెలుసుకుంటాం. కాశీ వెడితే దానికి ఒక విధానం తెలిసిన, కాశీఖండంలో ముందు ఢుంఢి విఘ్నేశ్వర దర్శనం చెయ్యాలి, మణికర్ణికా ఘట్టంలో స్నానం చెయ్యాలి. ముందు స్నానం మణికర్ణికా ఘట్టంలో ఒక్కసారైనా చెయ్యాలి. ఆ తర్వాత ఢుంఢి విఘ్నేశ్వర దర్శనం, దర్శనానంతరం అన్నపూర్ణ దర్శనం, అన్నపూర్ణ దర్శనం తర్వాత శనైశ్వర దర్శనం. అప్పుడు గుళ్ళోకి వెళ్ళి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి దర్శనం చేసుకోవాలి. ఆ దర్శనం అయి బయటకు వచ్చాకే విశాలాక్షి దర్శనానికి వెళ్ళాలి. ఈ విధానం పాటించకపోతే కాశీ వెళ్ళినా అక్కడ ఎంతకాలం ఉపయోగం లేదు. మన ఇష్టం వచ్చినట్టు ఓసారి అన్నపూర్ణం చూసాం, ఓసారి అక్కడికి వెళ్ళామంటే అక్కడ క్రమ పద్ధతిని పాటించకపోతే ఆ దర్శనం వల్ల ఉపయోగం లేదు. అక్కడున్న రోజుల్లో ఏ ఆహారం స్వీకరించాలి, ఏ జపం చేయాలి, ఏ గురువుని ఆశ్రయించాలి, ఇవన్నీ నియమాలు ఉన్నాయి. అవి పాటించకపోతే కాశీక్షేత్రంలో ఉండి కూడా వాడు మూసీ క్షేత్రంలో ఉన్నవాడు అయిపోతున్నాడు.
For more videos like this, subscribe Big TV channel.